వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.
ఏది ఏమైనా నేను ఈరోజు కందుకూరులో ఒకటే హామీ ఇస్తున్నాను. ఈ మున్సిపాలిటీ నేను ఈరోజు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో ఈ మున్సిపాలిటీకి వచ్చాను. నేను ఇక్కడ మా మంత్రి నారాయణ గారికి, ఎమ్మెల్యే, ఎంపీకి హామీ ఇస్తున్నా. ఒక 50 కోట్ల రూపాయలు ఇమ్మీడియట్ గా ఈ మున్సిపాలిటీకి శాంక్షన్ చేసి అమృత్లో గాని మిగిలిన కార్యక్రమాల్లో ఇచ్చే డబ్బులు కూడా సమీకరించి ముఖ్యంగా ఈ గ్రామంలో, ఈ టౌన్ లో 100కి 100% ఇంటింటికి కొళాయి ద్వారా నీళ్లు, ట్యాప్ ద్వారా నీళ్లు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. రెండవది, మురుగునీరు అన్ని కూడా సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు పెట్టి ఒక పరిశుభ్రమైన మున్సిపాలిటీగా చేయడానికి ముందుకు పోతాం. ఇంకో పక్కన ఇక్కడ ఏదైతే రోడ్లు ఉన్నాయో, ఎక్కడైనా మిగిలిన రోడ్లుంటే 100కి 100% రోడ్లన్నీ వేసి ఈ మున్సిపాలిటీని ఒక ఆదర్శ మున్సిపాలిటీగా తయారు చేస్తాం.
చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.